దేవుని నామానికి వందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. ఈరోజు బుధవారం ప్రార్థన ఉంటుంది మాకు. ఈ రోజున ప్రార్థన అంశాలు దేవుడు మనకి అంటే దేవుడు కొన్ని మాటల ద్వారా మాట్లాడారు. అవి ఏంటి అంటే ప్రార్థన, వాక్యము, ఈ రెండు మన జీవితంలో చాలా అవసరం అని దేవుడు ఈరోజు మాట్లాడారు. ప్రార్థన లేకపోయినా అదేవిధంగా మన జీవితంలో ప్రార్థన చేయకపోతే చాలా నష్టపోతాము. అదేవిధంగా వాక్యం కూడా అవసరం అని చెప్పారు. వాక్యం ప్రతిరోజు చదవాలని, అదేవిధంగా ప్రతిరోజు ప్రార్థన చేయమని దేవుడు మాట్లాడారు. వాక్యాలతో మనము ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతించమని దేవుడు మాట్లాడారు. మనం శరీర శారీరకంగా మనం పోరాడొద్దు, అంటే మనుషులతో మనం ఎప్పుడు పోరాడొద్దు. సమస్యలను బట్టి, బాధలను బట్టి, పరిస్థితులను బట్టి మనం ఎప్పుడు పోరాడొద్దు. మనం కేవలం ఆత్మీయ ఆత్మీయంగా మాత్రమే పోరాడాలి. అనగా మనలో ఉన్న ఏమైనా కక్షలు అలాంటి వాటితో కాకుండా దేవుని వాక్యంతోనే పోరాడమని దేవుడు మాట్లాడారు. ఏదైనా మనకు అవసరమైతే దేవునికి లోబడి దేవుని మాత్రమే అడగాలని. అదేవిధంగా మనం మనుషులతో పోరాడినట్లయితే మనం ఏమీ సాధించలేము. సో దేవుడు దేవునికి మాత్రమే మా పోరాడ దేవునితో మాత్రమే పోరాడమని, దేవుడికి మాత్రమే ఏదైనా అడగమని దేవుడు చెప్పారు. అందుకని దేవుని మీదే మనం ఆధారపడాలి. దేవుడు శ్రమలు అనుభవించిన ఒక మాట కూడా తిరిగి అనలేదు. తప్పు చేసిన వారిని కూడా అంతగా శ్రమ పట్టలేదు, బాధ పెట్టలేదు. పిడిగుద్దులు గుద్దారు, హింసించారు, బాధించారు, హేళన చేశారు, మాట్లాడారు. అయినా కూడా దేవుడు తిరిగి మరలా ఒక మాట కూడా వారిని అనలేదు. అది దేవుని ప్రేమ. మనం కూడా దేవుని అంత ప్రేమ చూపించలేం, కానీ మనం కూడా ఎంతో కొంత దేవుని ప్రేమ చూపించాలని, అదేవిధంగా కేవలం మన వాక్యం మీదే డిపెండెన్స్ అవ్వాలి అనక దేవుని మీదే ఆధారపడమని దేవుడు మాట్లాడారు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించిన గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, నాకు వచ్చిన నాకు వచ్చిన రీతిగా నేను చెప్పాను. ఏమైనా తప్పులుంటే నా దయతో క్షమించమని. నాకు ఇప్పటి వరకు మీరు విన్నందుకు చాలా thanks. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.